Hi all, welcome back to our YouTube channel Crazy Nandu Riot Ritu. Thumbnail చూసేశారు కదండి, పప్పు. సో ఈ పప్పు అయితే మనం చపాతీలోకి, ముద్దలోకి, అన్నంలోకి వేసుకొని తినచ్చు. సో ఈ పప్పు ఎలా చేశానంటే ఆకుకూరలతో. ఏమేమి ఆకుకూరలు వాడాను ఇక్కడ మెంతి ఆకు, తర్వాత పాలకూర వేసి చేసిన పప్పు. సో మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. First one and half cup కందిపప్పు తీసేసుకోవాలి. తర్వాత ఒక పిడికడంతా పాలకూర, పిడికడంత పాలకూర, తర్వాత వన్ అండ్ హాఫ్ పిడికడంతా మనం మెంతాకైతే తీసేసుకోవాలి.
ఈ ఆకుకూరలను తర్వాత కందిపప్పును నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఈ ఆకుకూరలు ఒకటికి మూడు సార్లు బాగా క్లీన్ చేయండి, ఎందుకంటే మట్టి ఉంటుంది చూసుకోండి. సో ఆ మట్టి పోయేదాకా నీట్గా వాష్ చేసేసుకోండి. తర్వాత ఇక్కడ చూసారా పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇక్కడ నేను ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి నేను కొంచెం తెల్ల రకం పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవైతే పప్పుకు కొంచెం టేస్ట్ పెరుగుతుంది. మనకు పచ్చిమిర్చి చాలా రకాలు ఉంటాయి, కొంచెం నల్ల రకం పచ్చిమిర్చి కూడా దొరుకుతూ ఉంటాయి కదా, వాటికంటే ఈ తెల్ల రకం పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది. చూడండి, నల్ల రకం పచ్చిమిర్చి నేనైతే ప్రిఫర్ చేయను పప్పుకు, ఆ తెల్ల రకం పచ్చిమిర్చిని మీకు ప్రిఫర్ చేస్తాను. సో మీకు ఏ అవైలబుల్ ఉంటే అవి వేసేసుకోండి. ఇవన్నీ కుక్కర్లోకి వేసేసుకుంటున్నాను.
మామూలుగా నేను పప్పు మసాలా వేసుకుంటానండి, ఈసారి అయితే పప్పు మసాలా వేసుకోవడం లేదు. తర్వాత ఇంకో వీడియోలో చూపిస్తానండి పప్పు మసాలా ఎలా తయారు చేసుకోవాలి. ఆ పప్పు మసాలా వేయడం వల్ల టే పప్పు టేస్ట్ మరింతగా పెరుగుతుంది. సో ఈ వీడియోలో మనం ఇంకో రకంగా చేసుకుందాం. ఇక్కడైతే నేను వేగించిన జీలకర్ర అండి, ఇది మిక్సీ పట్టుకున్నాను. ఆ పౌడర్ని ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ అయితే తీసేసుకుంటున్నాను. తర్వాత వేగించిన మెంతులండి, దాన్ని కూడా మిక్సీ పట్టేసుకున్నాను. దాన్ని కూడా one by fourth tablespoon తీసుకున్నాను. తర్వాత వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు,
హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి స్టార్టింగ్లో వేసుకున్నాను, చూపించలేదు.
రెండు టమోటో తీసేసుకోండి, కట్ చేసి వేసేసుకోండి. తర్వాత ఒక గోలీ సైజ్ అంతా చింతపండు, చింతపండు కొంచెమే తీసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ టమోటా యాడ్ చేస్తున్నాం, మెంతాకు ఇవన్నీ పుల్లగానే ఉంటాయి కాబట్టి కొంచెమే తీసుకోండి. తర్వాత హాఫ్ ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. తర్వాత పచ్చి కరివేపాకు రెమ్మలు నాలుగు వేసేసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర అనేది వేసుకోండి. ఇందులోకి మనం నీళ్ళు అనేది వేసేసుకోండి. ఈ నీళ్ళు అనేది ఎలా వేసుకోవాలి అంటే, ఇలా నేనైతే రెండు జోడాలు వేసేసుకున్నాను. తర్వాత మనం చేయి పెడితే ఇలా రావాలి. మరీ వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి, కొంచెం కావాలంటే యాడ్ చేసుకోండి, అంతేగాని ఎక్కువ యాడ్ చేసుకుంటే పప్పు టేస్ట్ పోతుంది. పప్పు గట్టిగా ఉండాలండి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఇలా కుక్కర్ పెట్టలో పెట్టేసుకున్నాను. సో నేను ఐదు విజిల్ పెట్టేసుకుంటున్నానండి. ఐదు విజిల్ పెట్టుకుంటేనే పప్పు చాలా మెత్తగా ఉడికిపోతుంది. సో ఇలా ఉడికిన తర్వాత మనం ఇలా పప్పు గిత్త తీసుకొని చాలా నీట్గా మ్యాష్ చేసుకోవాలి. సో మీరు కొందరు గరిటె వాడుతూ ఉంటారు, గరిటె పెట్టడం వల్ల అవి ఎక్కడో అక్కడే ఉంటాయి, సరిగా మ్యాష్ కావు. సో పప్పు గిత్త అయితే నీట్గా మ్యాష్ చేసుకోవచ్చు. మ్యాష్ చేసుకోవడం అంటే పప్పు గిత్త ఇలా మంచిగా ఎనిపేసుకోవడం.
మెత్తగా ఎనుపుకున్న తర్వాత మనం పోపు అనేది పెట్టేసుకున్నాం. సో పోపుకు వచ్చేసి మనం మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, తర్వాత కొన్ని ఆవాలు, తర్వాత వచ్చేసి ఆనియన్స్, ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోండి. తర్వాత నాలుగు కరివేపాకు రెమ్మలు, తర్వాత వెల్లుల్లి అంటే తెల్లగడ్డలు, అవి కచ్చాపచ్చాగా వేసుకొని పోపులో వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత నాలుగు ఎండుమిర్చి తుంచి వేసేసుకోండి. సో ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం పప్పులోకి ఈ పోపు అనేది యాడ్ చేసి మళ్ళీ పది నిమిషాలు పెట్టేయండి. ఒక పొంగు వచ్చేదాకా పెట్టుకోండి, అంతకంటే ఎక్కువసేపు పెట్టుకోకండి. తర్వాత మనం సర్వ్ చేసేసుకోవడం. సో నేను ఇక్కడ కొత్తిమీర వేసి సర్వ్ చేసేసుకున్నానండి. సో మీరు కూడా మీ ఇళ్ళల్లో ఖచ్చితంగా ఈ పప్పు అనేది ట్రై చేయండి. చాలా బాగా కమ్మగా పుల్లగా ఉంటుంది. సో మీకు ఎలా ఉందో ఈ పప్పు మీరు ఇళ్ళలో ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe, share and like. Thank you all. Bye bye.